Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపాలని BSP పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలో BSP పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ ఆదేశాల మేరకు సత్యసాయి జిల్లా అధ్యక్షులు కొల్లకుంట నాగరాజు అధ్యక్షతన ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ PPP విధానాన్ని ఆపాలని డిమాండ్ చేస్తూ పెనుకొండ ఆర్టీఓ కార్యాలయం ముందు ధర్నా చేసి అనంతరం అంబేద్కర్ సర్కిల్ ప్రధాన రహదారి గుండా BSP పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలతో ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్టీఓ ఆనంద్ కుమార్ కు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం రాష్ట్ర కార్యదర్శులు చిందనూరు నాగరాజు, గద్దల నాగభూషణం, బహుజన చైతన్య వేదిక శివరామకృష్ణ, శ్రీరాములు, అంపావతి గోవిందులు సమావేశంలో పాల్గొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు PPP విధానం ద్వారా మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పి SC, ST, BC మైనారిటీలకు వైద్య విద్య అనేది అందని ద్రాక్ష పండులా తయారవుతుందని, ప్రైవేటు కళాశాలలుగా మార్చుకొని కూటమి ప్రభుత్వ పెద్దలకు ఆదాయ వనరుగా మార్చుకునేందుకు పెద్ద కుట్ర జరుగుతుందని ఆరోపించారు. ఈ విధానం వల్ల లక్షల కోట్ల కుంభకోణం జరిగే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా నాయకులు కాసాని నాగరాజు, వెంకటయ్య, వెంకట కొండయ్య, శ్రీనివాసరాజు, కుల్లాయప్ప, జిల్లా సత్యసాయి జిల్లా నాయకులు ఆదినారాయణ, హనుమంతు, గంగాధర్, శ్రీనివాసులు, నాయకులు మౌలాలి, నాగరాజు, బాబు, చౌళూరు రామాంజనప్ప, గంగప్ప, తిరుమల నియోజకవర్గ నాయకులు నరసప్ప, రామాంజీ తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ ఐక్యత, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, SC ST BC మైనార్టీల ఐక్యత, SC ST BC మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే, SC ST BC మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే, SC ST BC మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే. బహుజన్ ఐక్యత, బహుజన్ ఐక్యత. PPP విధానాన్ని వెంటనే, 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 దుర్మార్గమైన PPP విధానాన్ని వెంటనే, దుర్మార్గమైన PPP విధానాన్ని వెంటనే, దుర్మార్గమైన PPP విధానాన్ని వెంటనే. బహుజన్ ఐక్యత, బహుజన్ ఐక్యత, బహుజన్ ఐక్యత. PPP విధానాన్ని వెంటనే, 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 PPP విధానాన్ని వెంటనే.
Bahujan Samaj Party, Bahujan Samaj Party, Bahujan Samaj Party. Kumari Mayawati గారి నాయకత్వం, కుమారి మాయావతి గారి నాయకత్వం, ప్రధాని ప్రభుత్వం.
తమిళనాడులో ఈడబ్ల్యూఎస్ అమలు కాకుండా, ఎందుకు అమలు కాకుండా? అక్కడ మన ప్రభుత్వం ఉంది, అక్కడ బలహీన వర్గాల ప్రభుత్వం ఉంది, ఇక్కడ కమ్మల ప్రభుత్వం ఉంది, తమిళనాడు తెలంగాణలో రెడ్డిల ప్రభుత్వం ఉంది. వాళ్ళ కులపాల అభివృద్ధి కోసం 10కి 10 ఈరోజు ముందుకు పెట్టడం జరిగింది. మీరు మన సూచనలో టీచర్ల పంపిణీ, టీచర్ల రిక్రూట్మెంట్ జరిగితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వచ్చిన మార్కుల కంటే ఈడబ్ల్యూఎస్ లో ఓసీల పిల్లలకు వచ్చిన మార్కులు తక్కువగా ఉన్నాయి. ఇది ఎంత దుర్మార్గంగా.